ఆ! నమస్కారం అమ్మా.
నమస్కారం.
చెప్పండి, ఎలా ఉన్నాయి మీ మీకు ఆరోగ్యం ఎలా ఉంది?
ఇక ఆరోగ్యంగా అట్నే ఉంటాను. ఏం చేసుడు, ఒక్కొక్కసారి నొప్పులు అట్లా బాగుంటాయి.
హ్మ్.
ఇట్లా కీళ్ళ నొప్పులు ఉంటాయి ఇంట్లో.
హ్మ్.
నడవరాదు, అట్లుంటాను.
ఎందుకొచ్చాయి?
అది ఇక దీంతో అన్నారు, ఏదో ఇదే వాతం, కీళ్ళ వాతంతో అన్నారు దవాఖానలో.
ఎలా తగ్గుతుంది?
ఇక ఎలా తగ్గుతుందంటే కొన్ని తినద్దని చెప్పిండ్రు. తినేటివి మానేస్తా అవి ఇక.
ఏమేం తినొద్దన్నాడు?
ఈ నాన్ వెజ్ తినద్దు, బర్రె పాలు తాగద్దట, బర్రె పెరుగు, ఇదేంది మళ్ళీ ఆలుగడ్డ, వంకాయ అవి అవి విడిచిపెట్టాలి.
హ్మ్. విడిచిపెట్టావా?
విడిచిపెట్టిన అవి తింటలేను ఇక.
ఆ! మరెట్లా? ఏం తింటున్నారు?
ఏమన్నా కూరగాయలు అంతే ఇక, పప్పులు, బీరకాయ, బెండకాయ.
హ్మ్. హ్మ్.
మన ఆవు నెయ్యి తెప్పించుకున్నాం మా కొడుకుతో, అవి బర్రె ఇడిచిపెట్టిన,
<coughs>
అవి తెస్తాను ఇక.
మరి రోజు దీపం వెలిగిస్తారా?
రోజు పొద్దున సాయంత్రం వెలిగించుకుంటాను. ఇప్పుడు శ్రావణం కదా, రోజు తలస్నానం చేసి దీపం వెలిగించుకుంటాను.
అవును. శ్రావణం తర్వాత?
స్నానం తర్వాత ఇక దీపం వెలిగిస్తా.
ఒకటేసారా?
పొద్దున సాయంత్రం రెండు సార్లు.
శ్రావణంలో రెండు సార్లు.
అట్టప్పుడు ఇక ఒకసారి సో సోమవారం, శుక్రవారం అట్లా వెలిగించుకుంటూ కోడళ్ళు అంటారు కదా, నీకు చేత కాదు కదా అత్తమ్మ, మేము చేసుకుంటాం కదా అని అంటే, ఇక నేను చేసేది నేను చేసుకుంటా కదా అని శనివారం, శుక్రవారం, సోమవారం ఒక్కొక్కసారి రోజు పెట్టుకుంటా. ఇక శాతకాని రోజుకి అవి అయితే మూడు వారాలు. ఇప్పుడు శ్రావణంలో అయితే కంపల్సరీ రెండు సార్లు పెట్టుకుంటాను, పొద్దున సాయంత్రం.
మీరు దేవుణ్ణి నమ్ముతారా?
దేవుణ్ణి నమ్ముకుంటాను ఇక.
హ్మ్.
శంకరుడు, మల్లన్న అవి మొక్కుకుంటా ఇక.
<coughs> ఆ! <coughs> ఆ! ఏమని మొక్కుతారు?
ఇక పానం మంచిగా ఉంచుకోవాలి తండ్రి, మంచిగా తీసుకపో, ఇట్లా కష్టాలు రావద్దు
కష్టాలు రాకుంటే ఎట్లా మరి?
అని మొక్కుకుంటా ఇక.
రావద్దంటే ఆగిపోతాయా?
ఇక అట్లా అయితే మొక్కుకుంటాను.
ఆ! మొక్కుతున్నావు నిజమే. కష్టాలు రానిది మనిషి విలువ తెలుస్తుందా?
తెలియదు కావచ్చు ఇక.
ఆ!
కష్టాలన్న ముచ్చటే నాకు తెలియదు.
మరి
నేను బాగా కష్టపడి బతికిన.
కష్టపడకుండా పొలం పండుతుందా?
పొలం బండపు అప్పుడు పొలం కాడికి కూడా పోయినా నేను.
మరి కష్టాలు రావద్దంటే ఎందుకు రావు?
<chuckles>
కష్టాలు వచ్చినా సరే మాకు బలాన్నివ్వు, శక్తినివ్వు, ధైర్యాన్నివ్వు అని అట్లా అడగాలి.
బలాన్ని అట్లా మొక్కుకోవాలి. అడుగు
కష్టాలు రావద్దంటే ఆగవవి.
ఆగయి
రాసిపెట్టినవి తప్పవు.
శక్తిని బలాన్ని మంచిగా నాకు అట్లా మొక్కుకుంటా ఇక
హ్మ్.
హ్మ్. ఎలా ఉంది? ఇంకా ఎన్నేళ్లు బతకాలనుకుంటున్నారు?
నాకు ఎన్ని ఏళ్ళు లేదు స్వామీజీ, జల్దీ తీసుకుపోవాలి కానీ ఇట్లా పడకుండా చేయకు.
ఆ!
ఎప్పుడై ఇప్పుడైనా తీసుకుపోయినా ఏం కాదు నన్ను, అట్లా మొక్కుకుంటా నేను.
ఆడుకుంటా, పాడుకుంటా పోవాలి.
అట్లా పోవాలి కానీ మంచాల పండద్దు, అట్లా మొక్కుకుంటాను అంతే నేను.
హ్మ్. అది మంచిదే గానీ, మంచంలో వండొద్దనే ఆలోచన మంచిదే. కాకుంటే మరి ఆహారంలో మార్పులు చేసుకుంటేనే మీరు ఆరోగ్యంగుంటారు.
ఆకారంలో చేసుకుంటాను ఇప్పుడు, బాగా చేసుకుంటాను ఇక.
ఆలుగడ్డలు, శనగపప్పు.
అవే ముట్ట నేను. శనగపప్పు జోలికి మినపప్పు కూడా తింటలేను ఇప్పుడు.
ఆ!
పల్లీలు కూడా వాడద్దా?
వద్దు. పల్లీలు వాతం.
పల్లీలు కూడా విడిచిపెట్టినాం. మీరు అప్పుడు చెప్పారు కదా మీ అంటే, అప్పటి నుంచి నేను పల్లీలే వాడతలేను.
అవును.
దోశలు ఇడ్లీ అవన్నీ విడిచిపెట్టిన ఇక.
హ్మ్.
ఎప్పుడన్నా దొడ్డు రవ్వ పోసుకుంటా, ఓట్స్ ఉంటాయి కదా, ఆ ఓట్స్ తింటా పాలల్లో గిట్ట, లేకుంటే ఉప్మాన చేసుకుంటా అంతే.
హ్మ్. అవును. ఓట్స్.
ఒక పూట మధ్యాహ్నం అన్నం తింటా. సాయంత్రం పొద్దున ఇవాళ సాయంత్రం ఏం చేసుకున్నా, ఒక జావ తాగినా అటు వచ్చిన అంతే. ఇక నేనేం చేసుకో టిఫిన్ గిట్లా ఒక్క.
ఇప్పుడు ఒకప్పుడు ఆడవాళ్లకు కష్టాలు బాగుండేవి గదా! ఇప్పుడు ఉన్నాయా? తగ్గాయా?
నాకు ఇప్పుడు అంత కష్టం లేదు. అప్పుడు పిల్లలు నలుగురు పిల్లలు, మా అత్త మామ ఇంటికాడ ఉండంగా సాకలి అందరు బాగుండే పిల్లలుగా. ఇవాళ పెళ్ళిళ్ళు అయినాయి, అన్నీ అయినాయి. నాకు అప్పుడు ఉద్యోగం ఉండే కానీ అప్పుడు ఈయన ఈయనే ఉండే, నేను ఇంటికాడనే ఉంటే శిబిరాయిలో మా అత్త మామ ఉన్నప్పుడు అలా నడుచుకుంటా. మా అత్త మూడు సంవత్సరాలు మంచాల పన్నది, మేము ఒక్కలమే. ఎట్లా తప్పదు కదా మనం అన్నీ అల్లనే ఏడ్చుకుంటున్నా ఆయన చేసుడు. ఈయన ఒక ఈ వారానికి ఒక్కసారి వచ్చేది అటు మా సారు. శనివారం వస్తే ఆదివారం ఉండి మళ్ళీ ఇటు డ్యూటీ వెనుక సోమవారం. నేనే అన్నీ చూసుకుంటే ఇక.
ఇప్పుడు ఆడవాళ్లకు తగ్గి కష్టాలున్నాయంటారా?
కష్టాలంటే కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు. అట్లా ఇక
మీరు చిన్నప్పుడు మీరు చూసినన్ని కష్టాలు ఇప్పుడు ఆడవాళ్ళకున్నాయా?
లేవు లేవు ఇప్పుడు లేవు, అన్నీ లేవు. బాగా కష్టాలు నాకు.
హ్మ్.
ఈయన జీతం ఉండంగా కూడా నేను బయట పనులకు పోయేది. పిల్లలను అందరినీ పోషించుకున్న ఒక రూపాయి బాకీ కూడా మేము ఎన్నడూ తేలే, పెళ్ళిళ్ళకు తేలే, ఎన్నడు నాలుగు పెళ్ళిళ్ళ చేతులు ఇంకా చేసినాం మేము.
ఆ! ఆ!
మా అత్త మామను ఇద్దరిని చచ్చిపోతే వాళ్ళని మంచిగా వారేసినాం, అన్నీ మంచిగా చూసుకున్నాం. ఈయన మంచోడు ఉండే, ఇలా తాత అంటే మంచోడు అంటే మంచి పేవిన బట్ట ఎట్లుండేనో అట్లుండే.
ఇప్పుడు మీరు మళ్ళీ జన్మ ర కావాలనుకుంటున్నారా? వద్దనుకుంటున్నారా?
ఏమో అవన్నీ నాకు తెలియదు సార్. నేనంటే చచ్చిపోయినాక మళ్ళా ఇక అది దేవునికి తెలియాలి కానీ నేనైతే వరకు అనుకోలే ఇంకా.
మళ్ళీ పుట్టాలనుకుంటున్నారా? భ ఆ! ఇప్పుడు మీరు ఒక తల్లిగా ఉన్నారు.
తల్లి ఉన్నా.
నెక్స్ట్ వచ్చే జన్మ మగవాడుగా మగ అంటే మగ జన్మ కావాలా? ఆడ జన్మ కావాలా?
మగ ఆడజన్మే మంచుకున్నది ఇప్పుడైతే.
అంతేనా? ఆ!
ఆడపిల్లలే మంచిగా అనిపిస్తుంది అట్లా.
ఆ! ఆడ జన్మ కష్టాలంటారు గదా!
అంటారు కానీ ఇక ఇప్పుడు కష్టాలే ఉన్నాయి కానీ అట్లా మగోళ్ళతోటి కొందరు కొందరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆడపిల్లలు కావాలంటారు.
అట్లా మా అత్త మామను కూడా మంచిగా చూసుకున్నాం మేము.
ఆ!
అక్కడ ఉండంగా అందరూ అనేది వాళ్ళకి ఒక్క కొడుకు అయితే ఎంత మంచిగా అరుచుకుంటారు, కొంపెల్లి వచ్చి కదా కొడుకు కొడుకు అంటే ఒక అట్లా ఉండాలి అందు. వాళ్ళ తండ్రిని అందరినీ వాళ్ళ అమ్మనంటే నేనే చూసుకున్నాడు, తండ్రిని మంచిగా చూసుకున్నాడు ఆయన. అందరి మీద పానం ఉండే ఆయన. ఇట్లా ఏమన్నా అన్నా కూడా ఎవరిని ఏమనకు అంతే నవ్వేది కానీ ఆయన కోపం అన్న ముచ్చట తెలియదు.
హ్మ్.
ఒక్కరోజు కూడా నన్ను ఇట్లా అశనిస్తానని అన్న చెల్లెలం ఎట్లుంటారో అవగట్నే సేమ్ అంత మంచిగా అప్పుడు.
ఎప్పుడైనా మొక్కుకున్నారా దేవుడికి?
నేనా మొక్కులు దేవునికి దేవునికి మొక్కుకున్న శంకరునికి పోతాము అప్పుడప్పుడు, సంవత్సరానికి ఒకసారి అట్లా.
మొక్కులు. ఆ!
మా పెద్దోడు పోతారు, వీళ్ళు కూడా పోయేది అప్పుడు, కానీ ఇప్పుడు ఎక్కువ పోతలేరు. వాళ్ళ వాళ్ళు పోంగా వాళ్ళతోటి పోతారు.
మొక్కులెప్పుడు మొక్కుకోలే దేవుడిని.
ఏది మా దేవుళ్ళకైనా
ఏ దేవుళ్ళకైనా.
ఇక మొక్కులు అంటే మొక్కుకుంటా, ఇక మంచిగా ఉంచుకోవాలని మొక్కుకుంటా అట్లా. వేములవాడ పోతే ఎంటికలు ఇస్తా అని మొక్కుకున్నా
ఎప్పుడు?
అప్పట్లో మొక్కిన సంవత్సరం కింద.
ఆ! దేనికని?
వట్టిగానే నాకే పానం మంచిగా ఉంటలేదు కదా అని అట్లా మొక్కిన. మరి
ఆ! ఇప్పుడిచ్చారా లేదా?
ఇంక పోలే, పోతాం ఇప్పుడు శ్రావణంలో.
వెంట్రుకలు దేవుడికి వెంట్రుకలేం అవసరం?
ఇక అట్లా అనిపించింది నాకు.
అహా!
మా వాడు అట్నే అంటాడు,
మీకనిపించింది నిజమే. వెంట్రుకలిచ్చింది ఎవడు? దేవుడే గదా!
మా కొడుకు అంటనే అంటాడు, ఎంటికలు ఇచ్చుడు ఎందుకు అని అంటే ఏమో మొక్కుకున్నా కదరా అని నేను అన్న ఇక అట్లా.
మొక్కుకున్నందుకు రెండు కత్తెరలిచ్చేయి.
అంతేనా?
మరి ఆడవాళ్ళు గుండు చేసుకోవద్దు.
గుండు చేసుకోవద్దు అంటే ఇట్లా భర్త ఉన్న వాళ్ళు చేసుకోవద్దా?
భర్తున్న వాళ్ళైనా, భర్త లేని వాళ్ళైనా.
అట్లా చేసుకో
ఆడవాళ్ళు జుట్టు ఏదో కొద్దిగా తీయాలి తప్ప మొత్తం గుండు చేసుకోవద్దు. ప శాస్త్ర విరుద్ధం.
గుండు
మహిళలకు జుట్టు ఉండాలి. సరే మీరు మొక్కామన్నారు కాబట్టి ఏదో రెండు కత్తెరలు అలాగే. భగవంతుడికి మొక్కాల్సింది ఏమిటంటే మనలో ఉన్నటువంటి చెడును తొలగించుకోవాలి. చెడు అలవాట్లు వదిలేసుకోవాలి.
చెడు అలవాట్లు వదిలేసుకోవాలి, మంచి గుణం ఉండాలి, మంచిగా ఉండాలి అంతే ఇక.
హ్మ్. చెడు అలవాట్లు వదిలేసుకునే శక్తి కావాలని భగవంతుని కోరుకోండి.
కోరుకుంటా.
ఆ! ఎందుకంటే ఈ చెడు అలవాట్లు వస్తాయి. ఎట్లాగో అట్లా అలవాటయితాయి గదా! <smacks lips> అవి అలవాటు రావడం తేలిక. వాటిని వదిలించుకోవడం కష్టం.
కష్టం అట్లా.
గుట్కాలు మానేసారా?
మానేసినాం కానీ ఎప్పుడన్నా అట్లా కానీ అది అస్సలు దాన్ని విడిచిపెడదాం. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది, ముప్పై ఏళ్ళు అవుతుందో మరి. అప్పుడు మా ఇంటికాడ ఉండంగా సంధి మా సార్ తినేది అట్లా.
హ్మ్. అంటే మీ సార్ అలవాటు చేసారా?
ఆయన జేబులు ఉంటే ఎట్నో కొంచెం తీసుకుంది అని తీసుకున్నా కానీ అది ఇక మానే మానేస్తాను.
ఏమో తింటున్నాడు ఏందని చూసారు.
వీళ్ళు కోప్పడుతున్నారు కదా అప్పుడు, అప్పటి సంది మానేసిన. ఎప్పుడన్నా అట్లా అది ఒక్కసారి ఇడిచిపెట్టుడు అంటే కష్టమని ఇక బాగా మానేసుడు, ఇక మొత్తం మానేస్తా అది.
ఆ! హ్మ్.
దాంతో ఏం కాదు.
మాంసాహారం గూడా మానేసినట్టే.
మానేసినట్టు నీకు నాకు ఎక్కువ దాని మీద కొట్టుకోదు.
హ్మ్.
వీళ్ళు తింటలేరు కాబట్టి ఇప్పుడు ఎన్నేళ్ళు రెండేళ్ళు కావచ్చు. అప్పుడు మా ఈడు మా వాడు తిన్నప్పుడు వారానికి రెండు సార్లు మూడు సార్లు తెచ్చేది. తెచ్చినప్పుడు తిందుము. ఇక మా పెద్ద కొడుకు వాళ్ళు ఎక్కువ తినరు. కానీ ఇక వాళ్ళు కూడా ఇడిచిపెడతారు. ఇక మా కోడలు తినదు అనుకుంటా. ఇప్పుడు ఒక ఆయన చెప్పిండు, అది చికెన్ అయితే మొత్తమే ముట్టద్దు, ఇది ఏది బయలేరు మన ఊరు కోళ్ళన్నా జుట్టు కోళ్ళన్నా కానీ అవి తినద్దు అని చెప్పినాడు.
ఏవి తినొద్దు.
ఇవి ఉంటాయి బయలేరు అని ఉంటుంది, ఆ బయలేరు తినద్దు అన్నాడు.
మరేవి తినాలి?
మన ఊరు కోళ్ళు ఉండయా అవి అన్నా, లేకుంటే ఇట్లా గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి అవి తినచ్చునా అని అన్నాడు. అట్లా మా ఆయన చెప్పిండు.
అవైనా ఎందుకు తినాలి? చెప్తాడు. అవి ప్రాణులు కావా? వాడికి ప్రాణం లేదా?
ఇడిచిపెట్టుడే స్వామి, మేము అట్లా ఇడిచిపెట్టు అంటే నాకు అట్లా అయితే నేనైతే ఇడిచిపెడతా.
హ్మ్. మొత్తం వదిలేసుకోండి అన్నీ.
సరే వదిలేస్తా.
మంచి పరిశుద్ధమైన ఆత్మగా తయారు కండి.
సరే సరే.
హ్మ్.
హ్మ్.